మనం చూసుకున్నట్లయితే cm revanth reddy గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఆయన ఏం చెప్తున్నారంటే, శ్రీకృష్ణుడి భగవద్గీత బోధనానుసారం చెరువులను కాపాడుతున్నామని cm revanth reddy అయితే తెలిపారు. అధర్మం వాడాలంటే యుద్ధం తప్పదన్న కృష్ణుడి మాటలు తనకు స్ఫూర్తి అని చెప్పాడు. హరే కృష్ణ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అనంత శేష స్థాపన ఉత్సవంలో పాల్గొని ఆయన మాట్లాడారనమాట. చెరువులను చెరబట్టిన వాళ్ళ నుండి విముక్తి చేయాలనుకున్నాం. ఎంత ఒత్తిడి ఉన్నా సరే వెనక్కి తగ్గకుండా అక్రమ నిర్మాణాలు కూలగొడుతూ ఉన్నాం. చెరువులు ఆక్రమించిన వారి భరతం పడతాం. ప్రకృతి సంపదను విధ్వంసం చేస్తే ప్రకృతి మనల మీద కక్ష కడుతుంది. అక్రమ నిర్మాణాలు చేసి వ్యక్తుల ప్రభుత్వాన్ని ప్రభావితం చేస్తాం. సో ఈ నేపథ్యంలో ఈయన ప్రత్యేకంగా ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఎవరైతే ఆక్రమించారో వారిని కూడా అన్నీ కూడా అయితే వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. సో ప్రభుత్వం అన్ని వ్యక్తుల అక్రమ నిర్మాణాన్ని కూడా కూల్చివేస్తామని చెప్తున్నారు. కొందరు శ్రీమంతులు అంటే సినీ హీరో, ఈ మధ్యలో మనం చూసుకుంటే హీరో నాగార్జున ఫామ్ హౌస్ని అయితే నేలమట్టం చేయడం జరిగింది కదా, దాన్ని ఉద్దేశించి కొందరు శ్రీమంతులు విలాసాల కోసం చెరువుల్లో ఫామ్ హౌస్లు అయితే నిర్మించారని, వాటి నుంచి వచ్చే డ్రైనేజీ నీరు చెరువుల్లో కలుస్తూ ఉందని, చెరువులు మన జీవనాధారం అని, సంస్కృతి హైదరాబాద్ అంటే సంస్కృతి అని, హైదరాబాద్ను రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పేసి ఈయనైతే సంచలన ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి ఎంత పెద్ద వ్యక్తులైనా సరే వదిలిపెట్టకుండా అన్నీ కూడా ఆక్రమించిన కూడా తీసుకుంటామని చెప్తున్నారు. సో ఈ విధంగా సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.